మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్లో భాగంగా చిత్త నక్షత్రం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏంటి నక్షత్రం యొక్క ప్రత్యేకతలు, సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, లైఫ్ లాంగ్ ఎలాంటి ఛాలెంజెస్, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, షూర్ షూర్ అండి. చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ కుజుడు యొక్క నక్షత్రం కన్యారాశిలో రెండు పాదాలు ఉంటాయి, తులారాశిలో రెండు పాదాలు ఉంటాయి. అంటే ఒకటి రెండు మూడు నాలుగు. అయితే దీని గురించి పూర్తి వివరాలు చెప్పే విషయంలో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చిత్తా నక్షత్రం కుజుడు యొక్క నక్షత్రం అని చెప్పుకున్నాం. ఒకటి రెండు పాదాల్లో ఒకటో పాదంలో పుట్టినవారు ఖచ్చితంగా లీడర్షిప్ క్వాలిటీలు కలిగి ఉంటారు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు చిత్తా నక్షత్ర జాతకులు. వీళ్ళకి ఎలా అంటే స్త్రీలైతే డేరింగ్ ఎక్కువగా ఉంటుంది, పురుషుడైతే ఇంట్లో మదర్కి హెల్ప్ చేస్తూ ఉంటాడు. కాకపోతే రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి వాగ్దాటి అధికంగా ఉంటుంది. ఇందులో ఒకటి రెండు పాదాలు ఇద్దరికీ కూడా వాగ్దాటి ఉంటుంది, ఆర్గ్యూ బాగా చేయగలుగుతారు, ఆర్గ్యూలో గెలవగలుగుతారు. ఇక మూడో పాదం వారికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో పాదం వాళ్ళు లైఫ్లో అనేకమైనటువంటి హర్డల్స్ ఎదుర్కొని గట్టిగా నిలబడి వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేయగలుగుతారు. ఇది నాలుగు పాదాలకి ఉన్నటువంటి లక్షణాలు. అయితే చిత్తా నక్షత్రంలో ఏ పాదమైనా కూడా అందులో మొదటి రెండు పాదాలకి ఆఖరి రెండు పాదాలకు ఉండేటువంటి విభజన చేస్తే మొదటి రెండు పాదాల వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్లో గెలవలేము. వాళ్ళు ఎటు నుంచి ఎటు తిప్పి ఆర్గ్యుమెంట్లో గెలిచేస్తారు. ఎందుకంటే ఆ శక్తి ఆ రెండు పాదాలకు ఉండేటువంటి నక్షత్రాలకి ఉంది, ఇంకా అందులో డౌట్ లేదు. మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా అది స్త్రీ అయినా పురుషుడైనా ఒక జెండర్ అంటే ఆపోజిట్ జెండర్తో ఎప్పుడు ఒక ఫ్రెండ్లీ కనెక్టివిటీయో లవ్ కనెక్టివిటీయో ఒక అట్రాక్షనో ఖచ్చితంగా ఉండి తీరాలి. అది తప్పదు ఇంకా అనమాట వాళ్ళకి చిత్తా నక్షత్రం వాళ్ళకి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు వెతుక్కోవాలని రూల్ లేదు, వాళ్ళని వెతుక్కుంటే ఎవరైనా వస్తారు, వీళ్ళు వెతుక్కుంటూ వెళ్తారు, ఏదో సంథింగ్ అక్కడ జరుగుతూ ఉంటుంది. ఓకే, అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు చూసుకుంటే కూడా మీరు గమనిస్తే కనుక మదర్ is more strong, అంటే చాలా స్ట్రాంగెస్ట్ తత్వం కలిగి ఉంటుంది మదర్కి. అంటే బాబోయ్ వాళ్ళమ్మగారు బాబోయ్ అంటాం. మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి మదర్లో స్ట్రాంగ్నెస్తో పాటు ఆర్టిస్టిక్ నేచర్ కూడా తల్లికి ఉంటుంది. అలాగే మూడు నాలుగు పాదాల వాళ్ళు మంచి రసికులై ఉంటారు చిత్తా నక్షత్ర జాతకులు.
ఓకే, అయితే ఎందుకు విభజించి చెప్తున్నా అంటే ఇదేమో కన్యారాశి, ఇదేమో తులారాశి. రాశి మారిపోతుంది పూర్తిగా. ఎప్పుడైతే రాశిలో మారిపోతుంటుందో ఆ మారిపోయినప్పుడు ఆ చంద్రుడు ఏదైతే మారాడో అక్కడుండే కారకత్వాలతో పొందుతాడు. అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ మీరు ఉన్నారు, ఇక్కడ ఫోటో దిగారు, పక్క రూమ్లో మంచి ఫ్లవర్స్, మంచి బ్యాక్గ్రౌండ్ ఇంకా అద్భుతంగా ఉంది. ఎలా వస్తుంది ఫోటో? మారిపోతుంది. మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వాటర్ లేదు, పక్కన పక్క రూమ్లో మంచి వాటర్ ఉంది, మీ దాహం వేస్తే వెంటనే నీళ్ళు తాగుతారు. అలాగే రాశి ఎప్పుడైతే మారిపోతుందో నక్షత్రం ఒకటైనా కూడా రాశి మారడం చేత పూర్తిగా అక్కడ ఉండేటువంటి మైండ్ సెట్తో సహా మొత్తం మారిపోతూ ఉంటుంది. అయితే మొదటి రెండు పాదాలు తర్వాత రెండు పాదాలు కొంచెం విడివిడిగా మనం చూసుకుంటే కనుక మాట పడరు ఒకటి రెండు పాదాల వాళ్ళు. ఎందుకట్లా అంటున్నా, వెంటనే రియాక్షన్ అనేది వెంటనే ఉంటుంది అక్కడ. కానీ ఈ మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి రియాక్షన్ వెంటనే ఉన్న దాన్ని జాగ్రత్తగా అంటే అవతల వాడిని పాట్మని లాగొట్టినట్టు ఉంటుంది, కానీ చూస్తేనేమో వీడేంట్రా వీడి పువ్వులతో కొట్టాడా అన్నట్టుగా ఉంటుంది.
ఓకే.
ఓకే, అంటే వీడు డైరెక్ట్ కొట్టేసాడని తెలుస్తుంది, వీడు కొట్టాడని తెలియదు మూడు నాలుగు పాదాల వారికి. వీడు కొట్టాడు కానీ వాడు డిఫరెంట్ వేలో కొడతాడు మూడు నాలుగు పాదాలు ఉన్నవాళ్ళు.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఈ చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళు ఏదున్నా ముక్కుసూటిగా చెప్పేసి నాకు ఇది పడదు, నాకు ఇది నచ్చదు, నేను ఇలా ఉండలేను. మూడు నాలుగు పాదాల వాళ్ళు కొంచెం దాన్ని మసాలా యాడ్ చేసి వాళ్ళు ఉండేలాగా చేయగలరు అవతల వాళ్ళని. వీళ్ళేమో ఉండలేనని చెప్పేస్తే వాళ్ళు ఉండడానికి చాలా జాగ్రత్తగా ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి మనుషుని కొంచెం మాట్లాడి మెప్పించేటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. ఇక్కడేమో ఆర్గ్యూ చేసి ఫైట్ చేసి గెలిచే లక్షణం ఒకటి రెండు పాదాల వాళ్ళకు ఉంటుంది. అయితే వీళ్ళు ఎవరైనా కానీ అంటే ఈ నక్షత్రంలో ఉండేటువంటి జాతకులు లీడర్స్గా బాగా రాణిస్తారు. వీళ్ళు కొంచెం ఏదైనా వీళ్ళ వాయిస్లో కూడా స్ట్రాంగ్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకటి రెండు పాదాలకేమో ఎక్కువ స్ట్రాంగ్నెస్ ఉంటే మూడు నాలుగు పాదాలకు కూడా స్ట్రాంగ్నెస్ ఉంటుంది. కానీ అందులో అందులో తెలియని ఒక వినసొంపు ఉంటుంది, ఒక లవ్ మిక్స్ అయి ఉంటుంది, ఒక రొమాంటిక్ మిస్ అయి మిక్స్ అయి ఉంటుంది. సహజంగా ఒకటి రెండు పాదాల వాళ్ళకంటే మూడు నాలుగు పాదాలు మోస్ట్ రొమాంటిక్ పీపుల్ అని చెప్పి చెప్పాలి చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు.
ఓకే.
అలాగే మూడు నాలుగు పాదాల వాళ్ళకి డిజైర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి చెప్పాలంటే. అయితే ఇక్కడ ఒకటి రెండు పాదాల వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ లింక్స్ ఎక్కువగా ఉంటాయి, ఫైనా ధన సంపాదన విషయంలో. మూడు నాలుగు పాదాల వాళ్ళు తీసుకుంటే కనుక ఫైనాన్స్తో పాటు ఇక్కడ ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్, మైనింగ్ రిలేటెడ్, లేకపోతే డిపార్ట్మెంట్ రిలేటెడ్, ఒక సెటిల్మెంట్ చేసేటువంటి తత్వము, లేకపోతే కళా సంబంధించినవి. ఇక్కడేమో ఒకటి రెండు పాదాల దగ్గరికి వచ్చేసరికి కళా సంబంధించిన దాంట్లో రైటింగ్ వైపు ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఆర్ట్ వైపు ఉంటారు వీళ్ళు. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల దగ్గరికి వచ్చేసరికేనేమో వీళ్ళ యొక్క సిబ్లింగ్స్ బిజినెస్ లైన్స్లోకి వెళ్ళి ఉంటారు. బిజినెస్ లైన్స్లో వెళ్ళి బిజినెస్ పరంగా తిరగడం, ఉద్యోగరీత్యా వీళ్ళ సిబ్లింగ్స్ ఎక్కడైనా వేరే దగ్గరికి వెళ్ళి చదువు కోసం వేరే దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివి ఉంటాయి చదువు కోసం అని.
ఓకే.
మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ సిబ్లింగ్స్ కళారంగాల్లో ఉండడం జరుగుతుంది. మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి అంత డిఫరెన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళ సిస్టర్స్ కానీ వీళ్ళ మదర్కి కానీ ఎవరికైనా ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అవుతుంది ఈ చిత్తా నక్షత్రంలో పుట్టిన మూడు నాలుగు పాదాల వారికి.
ఓకే.
ఓకే, అలాగే ఒకటి రెండు పాదాల వాళ్ళకి కనుక చూసుకుంటే ఏదైనా భూమి కొనడం వల్ల అన్నదమ్ములతో గొడవలు ఖచ్చితంగా ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఉంటాయి మదర్కి చూసుకుంటే కనుక. అదేవిధంగా ఇక్కడ వీళ్ళకి కెరియర్ పరంగా చూసుకుంటే కనుక ఒకటి రెండు పాదాల అకౌంట్స్ ఈ రంగాల్లోకి సంబంధం ఉంటే, మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి arts related, food related, transporting related, ఏదైనా మనీ మ్యాటర్స్ రిలేటెడ్ సంబంధంగా వీళ్ళ యొక్క జీవితం అనేటువంటిది వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం వారికి ఈ ఒకటి రెండు పాదాల వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి కొంచెం గైడింగ్ నేచర్ ఇది ఉంటే, మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ జీవిత భాగస్వామి లవ్ మ్యారేజ్ చేసుకోవడము, కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకోవాలనే థాట్ ఎక్కువగా ఉండడం, కొంచెం ఇక్కడ ఒకటి రెండుకి మూడు నాలుగు తేడా ఏంటంటే సెక్సువల్ డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి మూడు నాలుగు దగ్గరికి వచ్చేసరికి. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి, తొందరగా అట్రాక్ట్ అవ్వాలి, అవతల వాళ్ళని తొందరగా అట్రాక్ట్ చేసుకోవాలి, మంచి డ్రెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకటి రెండు పాదం దగ్గరికి వచ్చేసరికి రఫ్గా తిరుగుతూ ఉంటాడు వ్యక్తి. మూడు నాలుగు పాదాల దగ్గరికి వచ్చేసరికి కొంచెం సెంటు కొట్టుకోవాలి, నలుగురికి వెళ్ళి హాయ్ బాయ్ అని తొందరగా కనెక్టివిటీ అయిపోవాలి, అట్లా ఉంటుంది. సరే, అక్కడ ఉండే సిచ్యువేషన్స్ని బట్టి టకటక ఏదో ఒకటి మనం మేనేజ్ చేయొచ్చు అనే లక్షణాలు ఉంటాయి. కానీ ఒకటి రెండు దగ్గరికి వచ్చేసరికి అలా ఉండదు. నేను నాకు నచ్చదంటే వద్దు అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్, మనం బంతిలో కూర్చున్నాం, ఒకటి రెండు పాదాల వ్యక్తి ఇక్కడ కూర్చున్నాడు, మూడు నాలుగు పాదాల వ్యక్తి పక్కన కూర్చున్నాడు అనుకోండి. ఆయన ఏదో తీసుకొచ్చి చేసాడు గబుక్కుని, తీసే బాబు తీసే అని ఏం చేస్తాడు. ఈ వ్యక్తి మూడు నాలుగు పాదాలు అలా తీయడు, ఓ వేసావా భలే ఉందా స్వీటు అంటాడు. అంటే ఒక పలకరింపు దగ్గర నుంచి, మైండ్ సెట్ దగ్గర నుంచి, ఒక చూపు దగ్గర నుంచి చాలా తేడా ఉంటుంది. ఒకటి రెండు పాదాల వాళ్ళు వాళ్ళ దృష్టి చూస్తుంటే అమ్మాయి ఏదో సీరియస్గా చూస్తున్నట్టున్నాడు, ఎందుకు తలకాయ నొప్పి అంటే వాళ్ళు వీళ్ళ చూపుతో అవతల వ్యక్తిని భయపెట్టి నిజాన్ని రాబడితే, మూడు నాలుగు పాదం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ చూపులో ప్రేమను చూపించి వీళ్ళ నిజాలను రాబట్టగలుగుతారు. అంత దృష్టి దగ్గర నుంచి, డ్రెస్సింగ్ దగ్గర నుంచి, మనిషి యొక్క మాట తీరు దగ్గర నుంచి, మనిషి ప్రేమ చూపించే విధానం దగ్గర నుంచి ఎవ్రీథింగ్. మీరు ఒకటి రెండు పాదాల వాళ్ళు మాట్లాడుతుంటే మా బాబా ఏమిట్రా బాబు చెవులు పగిలిపోతున్నాయి అనిపిస్తుంది. మూడు నాలుగు పాదాల వాళ్ళు మాట్లాడుతుంటే తెలియని ప్రేమ పుడుతూ ఉంటుంది. వాళ్ళ వాయిస్లోనే ప్రేమను పుట్టించగలిగే లక్షణాలు ఉంటాయి. వీళ్ళ వాయిస్లో అవతల వాడిని మనం బెదిరించగలిగేది, అమ్మో వీళ్ళతో మనం తట్టుకోలేమనేటువంటి పవర్ వీళ్ళకు ఉంటుంది.
ఎస్.
ఇక్కడ ఏంటంటే వీళ్ళు చెడ్డ మంచి కాదు, ఇక్కడ which energy వీళ్ళ దగ్గర ఉంది, ఎటువంటి ఎనర్జీ ఉంది వీళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర ఎలాంటి ఎనర్జీ ఉంది అనేటువంటిది ఒక నక్షత్రం చెప్తుంది. ఆ నక్షత్ర ఆధారంగానే వాళ్ళ మైండ్లో ఉండేటువంటి థాట్స్ ఉత్పన్నమై తత్సంబంధంగానే వాళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి లైఫ్లో డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఒకటి రెండు పాదాల వాళ్ళకి పెద్దగా లవ్ సంబంధించిన ఉన్నా ఉండకపోయినా మూడు నాలుగు పాదాల వాళ్ళకి లైఫ్లో ఖచ్చితంగా స్త్రీకి కానీ పురుషుడు కానీ ఎక్కడో దగ్గర, అది వన్ సైడ్ లవ్ అనుకోండి, వేరే వాళ్ళని వీళ్ళు చెప్పడం అని చెప్పినా చెప్పకపోయినా ఒక లవ్ ట్రాక్ మాత్రం వన్ సైడ్ అయినా డబల్ సైడ్ అయినా ఖచ్చితంగా నడిచి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ వీళ్ళకి చెప్పుకునేంత ధైర్యం లేదు, మూడో స్థానం పాడైపోయింది, మూడో స్థానం ధైర్యస్థానం లేనప్పుడు కనీసం మనసులో అయినా సరే ఆ వ్యక్తిని ఊహించేసుకొని అలా అయినా జీవితం గడిపేస్తారు. కానీ నేను ఎవరిని ప్రేమించలేదు, నాకెవరు నచ్చరు, నేను ఎవరి పట్ల నేను చూడలేదు అనుకోవడం మాత్రం పూర్తిగా తప్పు. అందులో ముఖ్యంగా మూడో పాదం మరీ ఖచ్చితంగా వాళ్ళకి, అంటే ప్రేమించడం నా ఉద్దేశంలో తప్పని కాదు, ఇక్కడ వాళ్ళకి అది పుడుతుంది. నేను అనేది ఏంటంటే ఒక మంచి పుష్పాలు పుట్టేటువంటి చెట్టుకి, మొక్కకి పుష్పాలు వస్తాయి, అది చెడని కాదు. ఇక్కడ బాగా కాయలు కాసేదానికి కాయలు వస్తాయి, పుష్పాలు రావు. అంటే దీనిలో ఉండే ఎనర్జీ లాంటిది, ఇక్కడ ఉండే ఎనర్జీ లాంటిది. సో ఆ ఎనర్జీ లెవెల్స్ వేరుగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఒకటి రెండు పాదాల వాళ్ళు ఎంత క్యాలిక్యులేటివ్గా ఉంటే వాళ్ళ లైఫ్ అంత బాగుంటుంది. కానీ మూడు నాలుగు పాదాల వాళ్ళు వీళ్ళ కెరియర్లో ఎంత మార్పులు చెందుతుంటే అంత బాగుంటుంది. చేంజ్ అవుతూ ఉండాలి, రకరకాల ప్లేసెస్కి వెళ్తుండాలి, రకరకాల ప్రాంతాలు తిరుగుతూ ఉండాలి. కీప్ ఆన్ చేంజింగ్ అవుతూ ఉంటే వీళ్ళ లైఫ్ బాగుండదు. ఒకే దగ్గర స్టిక్ ఆన్ అయి ఉండాలంటే వీళ్ళ లైఫ్ బాగోదు. అలాగే వీళ్ళ యొక్క సంతానం విషయంలో కూడా ఒకటి రెండు పాదాల వాళ్ళకంటే రెండో రెండు మూడు పాదాల మూడు నాలుగు పాదాల వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ సంతానం వేరే ప్రాంతాలకు వెళ్ళి జీవించడము, ఇటువంటివి వీళ్ళు లైఫ్లో చూస్తారు. అది ప్రధానంగా మనం చూడొచ్చు. వీళ్ళకి కొంచెం అట్రాక్షన్ అంటే మూడు నాలుగు పాదాల వాళ్ళు జీవిత భాగస్వామి కొంచెం స్ట్రాంగ్ జీవిత భాగస్వామి రావడం, వాళ్ళ పట్ల అట్రాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి వీరికి.
గురుగారి యొక్క గ్రహస్థితితో సంబంధం లేకుండా జీవితాంతం వీళ్ళు ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే విశేషమైన ఫలితాలు వీళ్ళు పొందుతారు.
తప్పకుండా అండి. మనం చిత్తా నక్షత్రము అనగానే మనకి రెమెడియల్ పార్ట్స్లో రత్నం పెట్టేసుకునే దగ్గరికి వస్తారు చాలామంది. కుజుడు కదా చిత్తా నక్షత్రానికి అధిపతి, పగడం పెట్టేసుకుంటారు. పగడం కానీ నీలం కానీ మన గోమేధికం కానీ ఈ రత్నాలు ధరించేటప్పుడు ఏదైనా నీచపడ్డ గ్రహానికి సంబంధించినవి పొరపాటును కూడా తొందరపడి ధరించకూడదు. వాళ్ళకి ఎంతో కుజుడు బాగున్నాడు, వీళ్ళ పర్సనల్ చార్ట్లో మార్స్ బాగున్నాడు అనుకోండి, వీళ్ళు లీడర్షిప్గా లేదా ఒక డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ లీడర్షిప్గా కానీ ఒక మైనింగ్ సెక్టార్స్లో కానీ ఒక రేంజ్కి వెళ్ళిపోతారు. అదే కుజుడు బాగోలేడు, గొడవలకి దారితీస్తుంది, అనవసరమైన కోపాలకి. మీకు ఎందుకు మీరు పగడం పెట్టుకొని చూడండి, పడకపోతే గొడవలు వచ్చేస్తుంటాయి, ఆవేశం పెరిగిపోతుంటుంది, కోపం పెరిగిపోతుంటుంది. ఏంటంటే ఇంత కోపం అయిపోతున్నానంటే అవును నాకు అర్థం కావట్లేదని పక్కన తీసి పెట్టేస్తారు పగడం. అందుకని పడితేనే ఆ కుజుడు కనుక ధనయోగాన్ని ఇచ్చే దాంట్లో ఉన్నాడు అనుకోండి, వీళ్ళు రత్నం పెట్టుకుంటే భూముల వల్ల బాగా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి. కాకపోతే కుజుడు బాగుండాలి. కుజుడు వెళ్ళి పాపగ్రహాలతో కలిసి ఉన్నాడండి, నేను రత్నం పెట్టేసుకున్నాను నాకు కలిసి రావట్లేదంటే ఎందుకు కలిసి వస్తుంది? ఇక్కడ ఎలా అంటే బిర్యానీ అద్భుతంగా ఉంది, ప్యారడైజ్కి వెళ్ళి ఎవడైనా బిర్యానీ తిన్నాడు, మొన్నటి బిర్యానీ అద్భుతంగా ఉంటుందా? ప్యారడైజ్ బిర్యానీయే పాడైపోయింది కదా.
అవునవును.
ఇక్కడ ఏంటంటే బిర్యానీ ప్యారడైజ్ ప్యారడైజ్దా కాదా కాదా అక్కడ బిర్యానీ ఫ్రెష్గా ఉందా లేదా, అలాగే మీకు కుజుడు నక్షత్రాధిపతి కాదా కాదా, నక్షత్రాధిపతి అయిన కుజుడు బాగున్నాడా లేదా, అన్నదమ్ముడే, అన్నదమ్ముడు అంటే ప్రేమగా ఉండాలి, అమ్మ అంటే ప్రేమగా ఉండాలి, తల్లి అంటే ప్రేమ, తండ్రి అంటే ఇంకా తండ్రే సర్వస్వం. కానీ ఆ తండ్రికి వీడికి పడకపోతే తండ్రేనండి కానీ పడట్లేదు. అట్లాగే ప్రతి ప్లానెట్ కూడా ఆ నక్షత్రాధిపతి బాగుంటేనే దాని జోలికి వెళ్ళాలి, కానీ అది బాగోకుండా రత్నం పెట్టేసుకుని ఏంటిది పని చేయట్లేదని ఏడవడంలో ఎటువంటి అర్థం లేదు. అలాగే వీళ్ళు ఎక్కువగా స్కందుని ఆరాధించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, మరియు ముఖ్యంగా నరసింహస్వామి యొక్క ఆరాధన. వీళ్ళు ఎంత ఉదయం నిద్రలేచిన వెంటనే అలాగా ధ్యానంలో కూర్చొని కనుక ఆ స్వామివారిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ అనేటువంటిది బాగుంటుంది.
ఓవరాల్గా ఈ చిత్త నక్షత్రం గురించి వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, జీవితం ఎలా ఉంటుంది, జీవితాంతం కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అద్భుతంగా వివరించారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.